బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ గ్రామంలో వెలసియున్న శ్రీ మల్లికార్జున సమేత కామాక్షితాయి అమ్మవారి ఆలయంలో మహాపుష్పయాగ కార్యక్రమం పండుగగా జరిగింది. ఆలయ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు, ఈవో గిరికృష్ణ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని వైభవోపేతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలు పలువురు ఉభయకర్తలుగా వ్యవహరించారు. కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కుటుంబ సమేతంగా విచ్చేసి అమ్మవారికి వస్త్రాలను, పూలను సమర్పించారు. ప్రత్యేక పూజలను నిర్వహించిన అనంతరం పుష్పయాగ కార్యక్రమాన్ని వైభవోపేతంగా ప్రారంభించారు. తొలుత స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలను నిర్వహించారు. వేద పండితులు పుష్పాలతో స్వామి అమ్మవార్లకు వివిధ పుష్పాలతో అభిషేక కార్యక్రమాలను నిర్వహించారు. భక్తులు ఆలయానికి అధిక సంఖ్యలో విచ్చేసి పుష్పయాగ కార్యక్రమాన్ని తిలకించి తరించి స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు అయ్యారు. తొలుత కొడవలూరు సుబ్బారెడ్డి సహకారంతో నిర్మించిన అన్నదాన భవనాన్ని ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ప్రారంభించారు.
ఓ అవునా, కెమెరా వెనక్కి పెట్టు. ఏందిరా చేస్తున్నా కదా, పెడతా కదా. అన్నా వెనక్కి వచ్చాను. ఆ, పెడతారు కదా.
పద పదండి పదండి వెనక్కి పదండి. రాజశేఖర్ అన్న నా నువ్వు లే, నేను తీస్తాను పెడతాను లే. మహేష్ అన్న కొంచెం వెనక్కి వచ్చేవా?
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవోపాత సమస్తక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే స్నాకావేర్య మధ్యప్రదేశే యజ్ఞవాటికక్షేత్రే పినాకి నదీతీరే కశ్యపతీర్థే శ్రీ కామాక్షి సమేత మల్లికార్జున స్వామి దేవత పుష్పయాగ మండప సన్నిధౌ శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే ప్రథమం ఋతౌ.
వినాయక నాగసౌరీష్ నామధేయస్య సహ కుటుంబస్య ఎల్లవగోత్రోత్రోద్భవస్య సురేంద్రనాథ నామధేయస్య శ్రీవాణి నామ్యాః శ్రీరాజనామధేయస్య సహ భువనేశ్వర నామధేయస్య కాక్షాయణి నామ్యాః విజయలక్ష్మీ నామ్యాః సహ కుటుంబానాం అస్య యజమాన్యోజమానస్య భూపాలగోత్రోద్భవస్య శ్యామప్రసాద్ నామధేయస్య.
శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయకం దక్షభాగే వహంతం నాగపాశం చ కంఠాం ప్రలేపతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణిగభం పార్వతీశం నమామి. ఓం నిధనపతయే నమః. ఓం నిధనపదాంతికాయ నమః. ఓం ఊర్ధ్య నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ.
లింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. బలవికరణాయ నమః. బలవికరణాయ నమః. బలాయ నమః. బలప్రమదనాయ నమః. సర్వభూతదమనాయ నమః. నమః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర బ్రహ్మణోధిపతే బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహా.
మహావహ
తామమావహ జాతవేదో లక్ష్మీం మనమగామినీం.
యస్యాం హిరణ్యం ప్రభో గామో స్తోస్వాం విందేయం పురుషానః
మహాదేవ్యే
ప్రచోదయాత్.
యస్సుజప్రియదా భూత్వా జుహుయాదాద్యమన్వః చక్రేణ ఇతి విశ్రుతాః.
సృజః రసజస్తేంద్రజః పుత్ర స్వయం శ్రీదేవి దేవతా
పద్మాననే పద్మభూరూప
సదాం దేవి సర్వకామా ప్రసిద్ధయే
పుత్రపౌత్రధనం ధాన్యం హస్తశ్వాయాదిగోగదా
ప్రజానాం భవసి మాతా
ఈశానాం సూర్యాభా శ్రియమీశ్వరీ.
చంద్రసూర్యాగ్ని సర్వాభా శ్రీమహాలక్ష్మీ.
నమస్కారం. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం మండలం జొన్నవాడ పుణ్యక్షేత్రం శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానం నందు ఈరోజు శుక్రవారం పర్వదినాన ఉదయం నుంచి స్వామి అమ్మవారికి అభిషేకాలు, నవావరణ పూజలు అత్యంత వైభవముగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మన దేవస్థానం నందు మనకి అన్నదాన భవనం లోగడ కట్టించినటువంటి భవనం చిన్నదిగా ఉంది. దేవస్థానానికి భక్తులు అధిక సంఖ్యలో రావడం, భోజన వసతి బాగా లేనందున మేము Padavaluru Subbareddy, Pallava granite chairman, Chennai వాస్తవ్యులు, అమ్మవారికి స్వామివారికి దాదాపు నలభై సంవత్సరాల నుంచి మంచి భక్తుడు. ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా స్వామి అమ్మవారిని దర్శించుకుంటూ ఇక్కడికి వస్తుంటారు. మేము ఈ అన్నదాన భవనం గురించి అంత సంతోషపడతారు, ఎందుకంటే మంచి మనసున్న వ్యక్తి. ఈరోజు ఉదయం కూడా గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి దగ్గరకు పోయి ఆయన ఆహ్వానించి స్వయంగా తీసుకొని వచ్చి ఇప్పుడు బిల్డింగ్ ఓపెన్ చేయడం జరిగింది. అలాగే దానికి గ్రానైట్ రాయిగా దగ్గరుండి కట్టించినటువంటి భాస్కర్ రెడ్డి గారికి అందరికి కూడా స్వామి అమ్మవారి ఆశీర్వాదం ఉండాలా, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు అత్యంత వైభవంగా జరుగుతున్నది. సుమారు మూడు టన్నుల పుష్పాలతో బెంగళూరు, చెన్నై నుంచి తెప్పించడం, భక్తుల సమక్షంలో ఈరోజు ఈ పుష్పయాగం జరుగుతుంది. భక్తులు దాతలు చాలా మంది కూడా ముందుకు వచ్చి పుష్పయాగంలో పాలు పంచుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా స్వామి అమ్మవారి ఆశీర్వాదం ఉండాలా, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి అమ్మవారికి నేనున్న రెండు సంవత్సరాల్లో మహాకుంభాభిషేకం, కోటి కుంకుమార్చన, నవ అలాగే నవరాత్రుల పూజ, కార్తీక మాసం పూజ, శ్రావణ మాసం భక్తుల సమక్షంలో దాతల చేత అత్యంత వైభవంగా చేసుకోగలిగాం. మహాకుంభాభిషేకం అయితే గౌరవ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు, అలాగే హైదరాబాద్ రాజారెడ్డి పూజితమ్మ దంపతులు, అలాగే కోటి కుంకుమార్చనం మన పల్లవ సుబ్బారెడ్డి గారు కానీ, గాయత్రమ్మ గారు కానీ, ముఖ్యంగా పెదకామాక్షమ్మ వల్లూరు రవీందర్ రెడ్డి గారి దంపతులు కానీ, సీతారెడ్డి దంపతులు కానీ, మల్లికార్జున రెడ్డి కానీ, వెంగురెడ్డి కానీ, రజనమ్మ కానీ, ఇలా ఎంతో మంది దాతలు, అందరి పేర్లు నేను చెప్పలేకుండా ఏమనుకోబాకండి. చాలా మంది దాతలు స్వామి అమ్మవారికి ఉన్నారు. వారందరూ కూడా నేను ఎప్పుడు పిలిచినా దేవస్థానానికి ఇచ్చేసి వాళ్ళ తోచింది సహాయం చేస్తూ దేవస్థాన అభివృద్ధికి చాలా పాటుపడ్డారు. వాళ్ళందరికీ కూడా నేను పాదాభివందనం చేస్తూ నాకు ఎటువంటి మహాభాగ్యం కల్పించినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారికి కానీ, దాతలకు కానీ అందరికి కూడా పాదాభివందనం చేస్తూ నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. స్వామి అమ్మవారి సన్నిధిలో నాకు మంచి అవకాశం కలిగింది. ఆమెని పూజించే భాగ్యం నాకు నా భార్యకి కలగజేశారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా జొన్నవాడ గ్రామ ప్రజలకు కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. నాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి మా పూజారులు కానీ, ఈవో గారు కానీ, ట్రస్ట్ బోర్డు సభ్యులు కానీ, స్టాఫ్ కానీ, మన దేవస్థానం ఆమిడి ఉన్నటువంటి షాపులోళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.